Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అమ్మమ్మ గారు ఈ ఇంట్లో వరలక్ష్మి వ్రతం కొడుకులు, కోడళ్ళు, మనవడు, మనవరాళ్ళు అందరి చేతుల మీదుగానే జరపాలి, అది తరతరాలుగా వస్తున్న ఆచారం అని చెప్పటంతో రుద్రాని అనుకుంటుంది, ఇంకేంటి ఇక ఆ అప్పుని ఆ కళ్యాణ్ని ఇంటికి తీసుకుని రావటం కోసం అమ్మ కన్ఫర్మ్ అయిపోయింది. నేను ఎంత దూరం పెట్టాలి అనుకుంటున్నా ఆ అప్పుని కళ్యాణ్ని ఈ ఇంటికి దగ్గర చేయాలి అని అనుకుంటున్నారు. ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసేసి మన రుద్రాని అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఒక పక్క మన రాజు వెళ్ళి పిలిచినా రాడు, కావ్య చెప్తేనేమో వెళ్ళదు. కాబట్టి ఇక ఈసారి ఈ ఇంట్లో ఆ దంపతులు ఇద్దరు కూడా కలిసి వరలక్ష్మి వ్రతం చేయాలి అంటే బావా నువ్వు నేనే వెళ్ళి పిలవాలి బావా అని అనగానే, అలాగే చిట్టి, ఆ అమ్మవారి అనుగ్రహ కటాక్షం వాళ్ళ మీద కలగాలి, వాళ్ళు మన ఇంటికి తప్పకుండా రావాలి, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక ఇద్దరు బంటి ఇంటికైతే బయలుదేరుతారు. ఇక అప్పటికే వీళ్ళు ఏం వండాలి, డబ్బులు ఎంతున్నాయి, ఏం చేద్దాం అని చెప్పేసేసి ఇక రేపు అన్న రోజు మనం ఏం చేయాలి అని చెప్పేసి బడ్జెట్ లెక్కలు ఇద్దరు కూడా వేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ వేసుకుంటున్న మాటలన్నీ విని అమ్మమ్మ గారి కళ్ళమట కన్నీళ్ళైతే వచ్చేస్తాయి. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక్కసారిగా గుమ్మం దగ్గరికి చూసేసరికి అమ్మమ్మ, తాతయ్య, ఇక వెంటనే మన కళ్యాణ్, నానమ్మ నువ్వేంటి, తాతయ్య మీరా అలా గుమ్మం దగ్గరే ఉండిపోయారేంటి, రండి రండి అని చెప్పేసేసి లోపలకైతే ఆహ్వానిస్తారు. ఇక అప్పు అయితే మమ్మల్ని క్షమించండి అమ్మమ్మ గారు, మీరు పెద్దవాళ్ళు, ఇంటికి రాగానే కూర్చోపెట్టడానికి మా ఇంట్లో పెద్ద పెద్ద సోఫాలు కానీ కుర్చీలు కానీ ఏమీ లేవు, ఇలా నిలబెట్టి మాట్లాడుతున్నామని చెప్పేసేసి మమ్మల్ని తప్పుగా అనుకోకండి అని చెప్పేసి అనగానే, ఏమీ పర్వాలేదు, మర్యాద అని సోఫాల్లో కుర్చీల్లో మా కనిపించదు, మనం మాట్లాడే మాటల్లోనూ నడిచే నడవడికలోనూ మర్యాద అనేది తెలుస్తుంది అని చెప్పేసి అనగానే, అవును నానమ్మ, ఈ టైంలో మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు, ఏంటి విషయం అని అనగానే, ఏమీ లేదురా, రేపు ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం, ప్రతి సంవత్సరం ఇంట్లో ఉన్న ప్రతి భార్యాభర్తలు చేసుకోవటం ఆనవాయితీ, కాబట్టి రేపిద్దరూ మీరు పూజలో కూర్చోవాలి, ఆ అమ్మ వరలక్ష్మి వ్రతాన్ని నోచుకోవాలి, అది చెప్దామనే వచ్చాను. నువ్వు మీ అన్నయ్య మాటని కూడా లెక్క చేయటం లేదు కదరా, అందుకని ఇక మీ తాతయ్యని కూడా తీసుకొని వచ్చాను అని అనగానే ఇక వెంటనే అది కాదు నానమ్మ, నేను చెప్పిన మాట విను అని అనగానే, ఏంట్రా పెళ్ళైపోయినంత మాత్రాన పెద్దవాడైపోయావా, ఈ నానమ్మ మాటలకి అడ్డు పెడుతున్నావా అని అనగానే, లేదు నానమ్మ, మీరు ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి నేను రాను అని చెప్పటం సభ్యత కాదు అని నాకు కూడా తెలుసు. కాబట్టి మీరు ఇక్కడ దాకా వచ్చి చెప్పినందుకైనా మీ మాటని గౌరవించేనా ఆ ఇంటి వరలక్ష్మి వ్రతానికి వస్తాము అని చెప్పేసి అనగానే, అది అలా రా దారిలోకి వెళ్ళొస్తాం అని చెప్పేసేసి, పద బావ వెళ్దాం, రేపటికి చాలా ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పేసేసి ఇక చిట్టి తన బావ వెళ్ళిపోతారు. ఏంటి కవి, పాపం అమ్మమ్మ తాతయ్యలు ఇంత దూరం వచ్చినందుకైనా మనం వెళ్ళాలి, కానీ మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అనగానే, భయం ఎందుకు పొట్టి, మనమేనా లైఫ్ లాంగ్ ఆ ఇంట్లో ఉండిపోదామని వస్తున్నామా? మన ఫ్రెండ్ సర్కిల్లో మన వాళ్ళు ఎవరో ఒకరు ఒక ఇంటికి పిలిచారే అనుకో, ఉదయం వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తాం, ఇది కూడా అంతే అని అనగానే, సరే అయితే రేపు మార్నింగ్ త్వరగా వెళ్ళాలి కాబట్టి త్వరగా నిద్రపోవాలి, పడుకో పడుకో అని చెప్పేసేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ నిద్రపోతూ ఉంటారు. మరోపక్క ఇక కళ్యాణ్ వాళ్ళు ఏం చెప్పారా అని ఇంటిల్లాదిపాది వెయిట్ చేస్తూ ఉండగా అమ్మమ్మ గారు రేపు ఉదయాన్నే కళ్యాణ్ తన భార్యను తీసుకొని ఈ ఇంట్లో కుడికాలు మోపుతానని చెప్పాడు, నాకు మాటిచ్చాడు అని అనగానే అందరి ముఖంలోనూ చిరునవ్వు అయితే వచ్చేస్తుంది. ఇక రుద్రాని వస్తాడు వస్తాడు, ఎందుకు రాడు, ఆఖరితోనూ డబ్బు విలువ తెలిసింది, ఈ ఇంటికి దగ్గర అవుదామని చూస్తున్నాడు, వాళ్ళు అలా ఉంటేనే ఈ ఇంట్లో నేను పెట్టే పుల్లలనేవి రగులిపోతూ ఉంటాయి అని చెప్పేసేసి రుద్రాని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, పెళ్ళైన తర్వాత నా చెల్లెలు కవిగారు ఈ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు, ఈసారి వరలక్ష్మి వ్రతాన్ని చాలా బాగా జరుపుకోవాలి అని చెప్పేసేసి కళావతి అన్ని ఏర్పాట్లు చేసి ఆ అమ్మవారిని అలంకరణ చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రుద్రాని వచ్చేసేసి, ఏంటి ధాన్యలక్ష్మి నీ కొడుకు వచ్చేస్తున్నాడని చెప్పేసేసి చాలా ఎగ్జైట్మెంట్ అయిపోతున్నట్టున్నావే అని అనగానే, అలాంటిదేమీ లేదు రుద్రాని అని చెప్పేసి అనగానే, ఏమీ లేదు అంటుంటుంటేనే నీ ముఖంలో నీ కొడుకుని ఎప్పుడెప్పుడు చూస్తావా అని ఎదురు చూపులు కనిపిస్తున్నాయిలే, ఇంకేం చేస్తాం, కొడుకు కోసం కోడల్ని కూడా దగ్గరికి తీసుకోవాల్సి వస్తుంది, పాపం మా వదిన అని అనగానే, చూడు నువ్వు చెప్పింది నిజమే, నా కొడుకు కోసం నేను ఎదురు చూస్తుండటం నిజమేనేమో, కానీ ఆ అప్పుని నేను ఎప్పటికీ కోడలుగా అంగీకరించను, నీకు తెలిసిందే కదా. మరో పక్క ఈ కావ్య కొత్త కోడలు ఇంటికి వచ్చేస్తుందని చెప్పేసేసి భారీ భారీ ఏర్పాట్లు చేస్తుంది. ఆ కావ్య కళ్ళ ముందే తన చెల్లిని ఎంత ఇదిగా అవమానించి పంపిస్తానో చూస్తావు కదా అని అనగానే, ఏంటి అప్పుని అవమానిస్తావా, నీ కొడుకు ఊరుకుంటాడా అని అనగానే, వాడు ఊరుకునేది ఏంటి, అప్పుకి ఇవ్వాల్సింది తప్పకుండా ఇస్తానే ఉంటాను, చూస్తావు కదా రుద్రాని అని చెప్పేసేసి ఈ రకంగా రుద్రాని ఉన్ను ధాన్యలక్ష్మి మాట్లాడుకుంటూ ఇక లోపలకైతే వెళ్తారు.
అయితే ఇక ఇదిలా ఉండగా అమ్మమ్మ గారు, అమ్మ కావ్య, ఆ అమ్మవారిని చాలా బాగా అలంకరణ చేశావమ్మా. నిజం చెప్పాలి అంటే సాక్షాత్తు ఒక లక్ష్మీదేవి మరో లక్ష్మీదేవిని అలంకరించినట్టుగా అనిపిస్తుంది అని అనగానే, అవును అత్తయ్య గారు బాగా చెప్పారు అని చెప్పేసేసి అపర్ణాదేవి కూడా అంటుంది. మరోపక్క స్వప్న, రాహుల్, రాజ్, కావ్య జంట జంటగా ప్రకాశం, అపర్ణ, ప్రకాశం, ధాన్యలక్ష్మి వీళ్ళందరూ జంటల జంటలుగా పూజ కోసం వెయిట్ చేస్తూ ఉండంగా ఏంటి వీళ్ళు వచ్చినట్టా రానట్టా అని అనుకుంటూ ఉండంగానే కళ్యాణ్ వాళ్ళు అప్పుని తీసుకొని అయితే వచ్చేస్తాడు. ఇక వెంటనే కళ్యాణ్ అప్పుని తీసుకుని రాగానే రాజ్కి అంత ఎక్కడ లేని ఆనందం. ఒరే కళ్యాణ్, వచ్చి అలా బయటపడిలా గుమ్మం ముందే నుంచుని పోతావేంట్రా, రారా లోపలికి రా అని చెప్పేసి అనగానే కావ్య, అప్పు లోపలికి రండి అని అనగానే అమ్మమ్మ గారు అంటారు, వాళ్లకు హారతి ఇచ్చి లోపలికి తీసుకొని రావాలి, అపర్ణ వెళ్ళి హారతి తీసుకొని రా అని అనగానే ఆ అలాగే అత్తయ్య గారు అని చెప్పేసేసి వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఆ హారతి ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికైతే రమ్మని చెప్పడంతో కుడికాలు పెట్టి లోపలికైతే వెళ్తారు. ఇక స్వప్న, అప్పు ఎలా ఉన్నావే, కళ్యాణ్ ఎలా ఉన్నావు అని అనగానే ఆ బాగున్నాం అని చెప్పేసేసి కళ్యాణ్ అయితే ఇక ఇతవరుగంత సంతోషంగా కాకపోయినా మౌనంగానే ఉంటాడు. ఇక వెంటనే తన తండ్రిని చూసి మాత్రం కళ్యాణ్ ఎమోషనల్ అయిపోతాడు. ఇక ప్రకాశం, కళ్యాణ్ ఒకరిని ఒకరు గట్టిగా హక్ చేసుకుని లోపలే బాధపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే చాలు, ఈ అమ్మవారు నా కొడుకుని ఈ రకంగానైనా కలుసుకునేటట్టు చేసింది. ఇలా ఈరోజు నా కొడుకు ఈ ఇంటికి వచ్చాడు, ఎప్పుడు నా కళ్ళ ముందే వీడు ఈ ఇంట్లోనే ఉండేటట్టే నువ్వే చెయ్యాలమ్మా అమ్మ వరలక్ష్మి తల్లి అని చెప్పేసి మన ప్రకాశం అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక పంతులు గారు, అమ్మ పూజ ప్రారంభిస్తున్నాను, అందరూ కూర్చోండి అని చెప్పేసి అనగానే అందరూ ఆ అమ్మవారికి పూజనైతే చేస్తారు. ఈ రకంగా అందరూ అమ్మవారికి పూజలు చేసిన తర్వాత ఎవరి భర్త ఆశీర్వాదం వారు తీసుకోవాలి అని చెప్పేసి అనటంతో చిట్టి తన బావ ఆశీర్వాదం, అలా ఎవరి భర్త ఆశీర్వాదం వాళ్ళు తీసుకుంటూ ఉండగా అప్పు వచ్చేసేసి మన కళ్యాణ్ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఇక పూజ అనంతరం పిండి వంటలు తినాలి కదా, అందరం హ్యాపీగా కూర్చొని కలిసి భోజనం చేద్దాం రండి అని చెప్పేసేసి అన్నీ కూడా వడ్డిస్తూ ఉంటారు. అందరు చక్కగా కూర్చుంటారు. ఇక వెంటనే మన కళ్యాణ్ వచ్చేసేసి కూర్చోగానే రుద్రాని వచ్చేసి అలా భోజనం చేస్తూ ఉంటే, చాలా బాగున్నాయి వదిన, నీ చేతి వంట బాగుండా ఎలా ఉంటాయి అని అంటూ ఉండంగా అప్పుడు రుద్రాని వచ్చేసేసి, అవునవునులే తిను తిను, పాపం ఇంత రుచికరమైన తిండి తిని ఎంత కాలం అయిపోయిందో ఏంటో అని చెప్పేసేసి అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ మనసు చివుక్కు పడిపోతుంది. ఇక అప్పు కూడా కోపంతో రుద్రాణి వైపు చూస్తూనే ఉంటుంది. ఇక కళ్యాణ్ భోజనాన్ని అక్కడితో ఆపేస్తాడు. అప్పు కూడా ఆటోమేటిక్గా భోజనాన్ని ఆపేస్తుంది. అప్పుడు ఇక వెంటనే రుద్రాణి అంటుంది, మా కళ్యాణ్ అంటే పుట్టినప్పటి నుంచి పౌరుషంతో పెట్టి పెరిగాడు, నీకెందుకని మధ్యలో అంత బాధ, నువ్వెందుకని ఆకుని ముడిచేసావు, తిను, మీ ఫ్యామిలీకి సిగ్గు శరం అనేవి ఏమీ ఉండవు కదా అని చెప్పేసి రుద్రాణి అనగానే, చూడండి రుద్రాణి గారు, అమ్మమ్మ తాతయ్య గారు వరలక్ష్మి వ్రతం అంటే ఈ ఇంటికి వచ్చాను, అంతేకాని మీతో గొడవ పడడానికి రాలేదు. అయినప్పటికీ కూడా మీరు మమ్మల్ని నిందించారు కాబట్టి చెప్తున్నాను. మీలాంటి వాళ్ళకు ఇటువంటి విషయాలు తెలియకపోవచ్చులేండి బహుశా. ఎందుకంటే నా భర్తను అవమానించినా నన్ను అవమానించినా ఒకటే అని ఫీల్ అవుతాను. కాబట్టి నా భర్త అరిటాకు ముడవంగానే నేను ముడిచేశాను. తాడు బొండరం లేకోకుండా ఈ ఇంటి మీద పడి తింటున్న భర్త ఉన్నాడో పోయాడో లేని నీలాంటి వాళ్లకు భార్యాభర్తల బంధం గురించి ఏం తెలుస్తుందిలేండి అని చెప్పేసి అనగానే ఇక అమ్మమ్మ గారు, చిన్నదానివైనా బాగా చెప్పావమ్మా అప్పు, వాళ్ళని ఇంటికి పిలిచి ఈ పండగ పూట వాళ్ళకు నొప్పించేటట్టయితే ఆ అమ్మవారు కృపా కటాక్షాలు ఎప్పటికీ లభించవు రుద్రాని. అయినా నీకు విషయం చెప్పమంటావా, నువ్వు ఆ అమ్మవారి ముందు ఏవేవో మొక్కులు మొక్కేసుకుని ఉండుంటావు, కానీ ఆ మొక్కులన్నీ అమ్మవారు స్వీకరిస్తుందనుకుంటున్నావా? ముందు మన మనసు శుభ్రంగా ఉండాలి, మన మనసు కడిగిన ముత్యంలాగా ఉండాలి. అప్పుడే ఆ అమ్మవారు మనం అనుకున్నది సాధిస్తుంది. కుళ్ళి కుతంత్రాలతోటి ఇంటికి వచ్చిన అతిథుల్ని బాధ పెడతాను అంటే ఆ అమ్మవారు ఇంతకింత నీకు అనుభవించేటట్టు చేస్తుంది. దేవుడికి మనం నైవేద్యాలు పెట్టే పెట్టవలసిన అవసరం లేదు. అసలు నైవేద్యం ఏంటో తెలుసా? ఆ అమ్మవారికి మన మూలాన ఒకరు బాధపడకుండా ఉండాలి, మన కారణం చేత ఏ ఒక్కరూ కంట నీళ్లు పెడకొట్టకుండా ఉండాలి. అలాంటి వాళ్ళు ఆ అమ్మవారికి షోడశోపచార పూజలతోటి పిండి పదార్థాలతోటి నైవేద్యం పెట్టినంత వాళ్ళు అవుతారు. చిన్నపిల్లైనా అప్పు చాలా బాగా చెప్పింది అని చెప్పేసేసి, మీరు ఇలా మాట్లాడొద్దు, మీరు ఇంకా అలా భోజనాన్ని మధ్యలోనే ఆపేస్తారేంటి? అమ్మ కావ్య, నువ్వు చేసిన పాయసం ఉంది కదా, తీసుకుని రామ్మా. ఏరా, నేను నానమ్మని చెప్తున్నాను, రుద్రాణి లాంటి వాళ్ళ మాటలు పట్టుకోవద్దు. ఈ పాయసం మీ వదిన చేయలేదురా, నేను చేశాను, తినండి అని చెప్పేసేసి అనగానే ఇక అందరూ కూడా కూర్చొని కళ్యాణ్, మన అప్పు, రాజ్, కావ్య, ఇంట్లో ప్రకాశం అందరూ కూర్చొని కలిసికట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంతో సంతోషంగా పండగ పూట ఉంటూ ఉంటారు. అయితే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అప్పుని అయితే పిలుస్తుంది. చెప్పండి అత్తయ్య, ఏంటి ఇలా పిలిచారు అని అనగానే, ఇంకొకసారి అత్తయ్య అన్నావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. నా కొడుకు ముందు ఏదో నవ్వుతూ ఉన్నానని చెప్పేసేసి నువ్వు నాకు కోడలువైపోతావా? నన్ను అత్తయ్య అని పిలిచే అంత దానివైపోయావా? చూడు, నా కొడుకు తెలుసో తెలియకో ఏ మైకం పట్టో నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఒక్కసారి అన్నట్టు చూడు అని అనగానే కళ్యాణ్ వాళ్ళ అన్నయ్యలతోటి రాహుల్ తోటి అందరితోనూ మాట్లాడుకుంటూ చాలా సంతోషంగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటాడు. వాడు ఎప్పుడూ కూడా ఏమీ తెలియని అమాయకుడు. వాడు కుటుంబంలో కలిసి సంతోషంగా ఉంటాడు. వాళ్ళకి ఉన్నది ఒక కుటుంబం మాత్రమే. వాడిని ఈ ఆనందం నుంచి నువ్వు దూరం చేసేసావు. ఇప్పుడు వాడిని రోడ్డును పడేటట్టు చేసావు. చూడు, నువ్వు నిజంగా కళ్యాణ్ని ప్రేమించిన దానివి అయితే కళ్యాణ్ జీవితాంతం ఎప్పుడు ఇలా సంతోషంతో నవ్వుతూ ఉండాలి అంటే నువ్వు ఏం చేయాలో తెలుసా? నీ అంతట నువ్వు ఎవరి పేరు ఊరు చెప్పుకోకుండా కళ్యాణ్ జీవితంలో నుంచి తప్పుకోవాలి. ఇక వెంటనే కళ్యాణ్ ఆ ఈ ఇంటికి వచ్చేసేయాలి. నీ జీవితం నువ్వు చూసుకోవాలి. అలా ఏ రోజైతే చేస్తావో ఆ రోజు నువ్వు నిజంగా కళ్యాణ్ని ప్రేమించిన దానివి అవుతావు. అంతే తప్ప నీవు కళ్యాణ్ గురించి ఆలోచించే దానివి అయితే నేను చెప్పినట్టుగా నువ్వు ఒక రెండు మూడు రోజుల్లో వాడి జీవితంలో నుంచి వెళ్ళిపో, నీకు పుణ్యం ఉంటుంది. వాడిని అలా సంతోషంగా మాకు వదిలేసేయ్ అని చెప్పేసి ధాన్యలక్ష్మి అప్పుకైతే వార్నింగ్ ఇస్తుంది. ఇక కళ్యాణ్ వాళ్ళు అప్పు వెళ్దామా అని చెప్పేసేసి సరే అయితే వదిన, అన్నయ్య, నానమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న అందరికీ బాయ్, వెళ్ళొస్తాం అని అనగానే అది కాదురా అని అనగానే నానమ్మ మీరు వరలక్ష్మి వ్రతానికి రమ్మన్నారు, వచ్చాం అంతవరకే అని చెప్పేసేసి పద వెళ్దాం అప్పు అని చెప్పేసేసి అప్పును తీసుకుని ఇక మన కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ వెళ్ళిపోగానే ఏంటి అప్పు అలా డల్గా ఉన్నావు అని అనగానే అబ్బే ఏమీ లేదు అని అనగానే నిన్ను నేను నిజంగా ప్రేమించిన దాన్ని, నువ్వు ఆనందంగా ఉంటే ఎలా ఉంటావో నీ మనసు బాధగా ఉంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి అనగానే అబ్బే ఏమీ లేదు, నువ్వు అంత ఆనందాన్ని అంత పెద్ద సామ్రాజ్యాన్ని వదిలేసేసి ఈ చిట్టి ఇంట్లో ఎలా అడ్జస్ట్ అయి ఉంటున్నావా అని ఆలోచిస్తున్నాను అంతే అని అనగానే అక్కడ పంచభక్ష పరమాన్నాలు పెట్టొచ్చు పొట్టి, కానీ నువ్వు చేత్తో పెట్టిన పచ్చటి మెట్టుకులైనా నాకు ఆనందాన్ని కలిగించాయి. ఈ ఇంట్లో సూటిపోటి మాటలు మాట్లాడే వాళ్ళు ఎవరూ ఉండరు, లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడేటట్టు ఎవరూ ఉండరు. అక్కడ మా అమ్మ కళ్ళు సగం మూసుకుపోయినాయి. ఇక పక్కన రుద్రాణి అయితే చెప్పవలసిన అవసరమే లేదు. ఈ ఇంట్లో పచ్చటి మెతుకులు తిన్నా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది పొట్టి, నువ్వు ఎప్పటికీ నా గురించి అలా బాధపడద్దు అని అనగానే అప్పు కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే మన కనకం అలానే కృష్ణమూర్తి కూతురి ఇంటికి సరిపడా సామాగ్రి అన్నీ తీసుకొని ఇంటికైతే వస్తారు. ఇక వెంటనే అత్తయ్య, అమ్మ ఏంటి ఇవన్నీ కూడా అని చెప్పేసి అనగానే ఇవన్నీ మాకు వద్దు, తీసుకొని వెళ్ళిపోండి, మమ్మల్ని చూడాలంటే ఖాళీ చేతులతో రండి అని చెప్పేసి అప్పు అయితే చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు కనకం అంటూ ఉంటుంది, చూడు బాబు, మీ అన్నయ్యలాగా ఇంటికి లక్షలు లక్షలు పంపించలేము, అయినా ఆడపిల్లకు పెళ్లి చేసిన తర్వాత ప్రతి కన్న తల్లి కూడా ఆడపిల్లకి ఇంటికి సారె అనేది పంపిస్తుంది. ఇది వస్తున్న సనాతన ఆచారం. నా కూతురికి తగ్గట్టు నాకు తగ్గట్టుగా నేను పంపించాను అంతే తప్ప నా దగ్గర డబ్బుంది అన్న ఒక ఇదితో నేను ఇవన్నీ నా కూతురు కోసం తీసుకుని రాలేదు. కూతురు విడికాపురం పెడితే పుట్టింటి వారు చేయవలసిన కనీస మర్యాద బాబు ఇవన్నీ కూడా. వీటికి కూడా నా ఆనందాన్ని దూరం చేసేసి ఇవన్నీ వద్దు అంటే ఇక నేను ఏమీ చేయలేను అని చెప్పేసేసి అనగానే ఒక్క నిమిషం అత్తయ్య అని అంటూ ఉంటాడు కళ్యాణ్. మీ మాటల్లో ప్రేమ, మీ కళ్ళల్లో ఆ నిజాయితీ నాకు కనిపిస్తుంది. ఇక మీరు డబ్బులు లేనిపోయినప్పటికీ కూడా మీకున్న దీంట్లో కూడా అప్పు కోసం ఇవన్నీ తీసుకొని వచ్చారు. వీటన్నిటినీ కాదు అని అంటే మేము తల్లి ప్రేమని వద్దు అన్నటోళ్ళమే అవుతాం. దయచేసి కూర్చోండి, అప్పు అవన్నీ తీసుకో అని అనగానే అలాగే అని చెప్పేసి కృష్ణమూర్తి అలానే కనకం చేతిలో ఉన్న ఆ వస్తువులన్నీ కూడా అప్పు అయితే తీసుకుంటుంది. ఇక వెంటనే కృష్ణమూర్తి ఇక మా అమ్మాయిని బాగా చూసుకో బాబు అని మేము చెప్పటానికి రాలేదే బాబు. మీరు ఆ ఇంట్లో ఎంతో బతుకు బతికారు, ఈ రోజు ఇలా చిన్నగా ఉన్నారు. కానీ ఈ రోజు నుంచి మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఎవరికైనా సమస్యలు అనేవి వస్తాయి. ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళి జీవితం సాధించాలి అన్నది ఒకటి మాత్రమే చెప్తాను. అది నా కూతుర్లకైనా నా అల్లుడికైనా అని చెప్పేసి కృష్ణమూర్తి అయితే అంటారు. ఇక కనకం కృష్ణమూర్తి పదవే ఇక మనం బయలుదేరదాం అని చెప్పి అనగానే, అమ్మ భోజనం చేసి వెళ్ళమ్మా అని అనగానే, ఏంటి నువ్వు నేను పెట్టినది ఎంతో రుచిగా వండితేనే నాకు వంకలు పెడతావు, ఇక నీకు పంచదారకి ఉన్న ఉప్పుకు ఏంటో తేడా తెలీదు, నువ్వు నాకు వండి పెడతావా? ఆ వంటలేవో నీ భర్త కళ్యాణ్ బాబుకే పెట్టమ్మా, అంతటి అదృష్టం మాకొద్దు, పదండండి వెళ్దాం అని చెప్పేసి నవ్వుకుంటూ వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ ఆలోచిస్తూ ఉండగా, ఏంది ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, మావయ్య గారు ఒకే ఒక్క మాటతోటి జీవితం అంటే ఏంటో తెలిపారు. మనం ఇలా టైం వేస్ట్ చేయకూడదు, నేను ముందుకు వెళ్ళాలి అని కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. నేను కూడా రాబాయ్ తప్పకుండా జాబ్ చేయాలి అనుకుంటున్నాను, దయచేసి నన్ను ఆపద్దురా అని చెప్పేసి ఇద్దరు కూడా ఎవరికి కావాల్సినంత జాబ్ వాళ్ళైతే వెతుక్కోవడం అయితే జరుగుతుంది. మరి ఇద్దరు జాబ్ వెతుక్కున్న తర్వాత కళ్యాణ్ లైఫ్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో.